హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఇగో మేత పడుగు వేస్తున్నాడు, జారేసాం, అన్నీ లైన్ చేస్తున్నాడు. ఇప్పుడు దీని మీద ముందు కలపాలండి. ముందు కలిపేసి అవన్నీ సరి చేసాము. ఇప్పుడు ఎత్తాలి. ఇది రోజు ఇప్పుడు వారం రోజులు కంటిన్యూగా బుల్లెట్ 3 రోజులు కలపాలి, బయోమెట్రిక్ 3 రోజులు కలపాలి, మొత్తం 6 రోజులు కలపాలి. రోజుకి 8 ప్యాకెట్లు కలుపుకోవాలండి. ఇది గ్రోత్ అవి బాగానే వస్తాయి, బాగుంటుంది. సైజు కూడా, చేప కూర, ఏరేషన్, కలరు అన్నీ బాగుంటాయి. వాతావరణం కొద్దిగా బాగోలేదు కాబట్టి చెక్క, గొడ్డు పిండి ఇవన్నీ ఆపేసేవాడిని. ఓన్లీ డిఏపి వరకే ఈ మందులు అవి కలుపుతున్నాము. ఇవి అలా కలిపేసి చేసాక ఇలా వేసుకుని ముందల అవన్నీ కలుపుకుని మళ్ళీ పైన వేసి మళ్ళీ దాన్ని చేటతో తిరగేసుకోవాలండి. అప్పుడు కలుపుతుంది. దాని తర్వాత పొజిషన్ ఏంటన్నది తర్వాత మనం ఇక దాన్ని కంటిన్యూగా తిరగేసి మళ్ళీ చేటతో అటు ఇటు కదిపి సంచుల్లో ఎత్తుకుని దాన్ని అలా కంటిన్యూగా మేతలు కడితే, తక్కువ కట్టుకుంటే మందులు కట్టేటప్పుడు మేత స్పీడ్గా తింటే తినేది పట్టుకుంటుందండి. ఇవి అయిపోయాక రాజుగారు ఫోన్ చేసి వల వేయమన్నారు. వెళ్ళామండి. ఇదిగోండి చేపలకి పెయిన్ ఉంది చూడమన్నారు కింద చీరలో. ప్రజెంట్ అయితే దీంట్లో కూడా రొయ్య ఉంది. ఇప్పుడు ఇది నేనే వేస్తున్నాను వల. అది చూడండి, వల ఇంచుమించు 8 కేజీలు 9 కేజీలు ఉంటుంది వల అది. ఇవ్వండి, అలా వల వేస్తున్నాం చూడండి. ఈ చెరువులో రొయ్యలు ఉన్నాయో లేదో అపోజిషన్ అలా ఉంది. ఇప్పుడైతే మాకు ఖాళీ లేదండి, మంచి వర్క్ ఉంది. రొయ్యలు కూడా చూడమన్నారు. ఇది రొయ్యలు కూడా చూస్తున్నాం. రొయ్యలు అయితే ఈ కొద్దిగా కండిషన్ అయ్యి స్లోగా ఉన్నాయి. గురక గుల్ల ఇవన్నీ ఉండటంలో గురకన్న దాంట్లో అంచనా వేసుకోకూడదండి ఇప్పుడు కూడా ప్రజెంట్ అయితే. అవి చూడండి, కొద్దిగా నలిగిన గురకలు ఉండటంలో రొయ్యలు వాటికి 60 70 అలా వస్తున్నాయండి. దాన్ని బట్టి నెంబర్ ఎంత ఉంటుంది ఏంటన్నది ఆలోచన లేదు. ఈ మీ లెక్క ప్రకారం అయితే చెర్లు పాలికల్చర్లో ఇలా 2 సార్లు మిడిల్ తీసాము, కొద్దిగా నెంబర్ తగ్గింది. ఎంతైనా పేను మందు ప్రభావం అనేది ఉంటుందండి పాలికల్చర్లో. దానికి 100కు వచ్చిన కాడి నుంచి కంటిన్యూగా చేసుకోవాలి. మీరు కూడా అలా చేయండి. Balu SPR YouTube channel subscribe చేసుకోండి.